మన తీర్థయాత్రల సిరీస్లో భాగంగా కాశీ నుంచి ప్రయాగ త్రివేణి సంగమం బై రోడ్ వెళ్తే గనక మధ్యలో చూడవలసిన ఈ మూడు ప్లేసెస్ గురించి ఈరోజు నేను చూపించబోతున్నాను. లవకుశులు పుట్టిన వాల్మీకి ఆశ్రమం, వరల్డ్లోనే అతి పెద్దదైనటువంటి ఆంజనేయ విగ్రహం, అలాగే సీతామర్హి, ఎక్కడైతే సీతాదేవి భూదేవిలో కలిసిపోయిందో ఆ ప్లేస్. ఈ ప్లేస్ ప్రయాగ్ కంటే ఒక 60 కిలోమీటర్స్ ముందే ఉంటుంది. ఇప్పుడు ఏవైతే మూడు ప్లేసెస్ చెప్పానో అవన్నీ ఒకే దగ్గర. ఇక్కడ ఒక గుహలా ఉంది కదా, ఆ గుహలోకి వెళ్ళాలి. అక్కడ సీతాదేవి పరమేశ్వరుని పూజ చేసుకునే ప్లేస్ అంట ఇది. లోపలంతా కూడా చాలా చీకటిగా ఉంది. ఆ లోపలే నూనె దీపాలు, నెయ్యి దీపాలు కూడా అమ్ముతున్నారు. మనం దీపం పెట్టుకుని మనం ఏమైనా కోరుకుంటే కనుక తప్పకుండా జరుగుతాయని అక్కడ నమ్మకం. లోపల వీడియో తీసాం కానీ అది ఎంతవరకు కనిపిస్తుంది, అర్థమవుతుంది అన్నది తెలియదు నాకు. కిటికీలోంచి కనిపిస్తుంది కదా, ఆ లింగం దగ్గరికి వెళ్ళాలి. కాకపోతే దారి ఇలా కొంచెం చుట్టూ పక్క నుంచి ఉంది. చూసారా, అప్పుడు ఎప్పుడో రాతినే కిటికీలుగా ఎలా మార్చారో. మనం ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు ఒక భావన, ఒక అతీతమైన భావన, దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. మనసంతా ఒక ఆనందంగా, ప్రతి టచ్ కూడా చాలా ఉద్వేగభరితంగా కూడా ఉంటుంది. ఇంత కంఫర్ట్ లైఫ్ స్టైల్లో అందరూ బాధలు కష్టాలు అనుకుంటే ఆ రోజుల్లో అన్ని కష్టాలను భరించి తమ జీవితాలను పణంగా పెట్టి మానవ జీవితానికి అర్థం చెప్పారు. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా ఒక చెట్టు యొక్క కొమ్మ, దాని ద్వారా వాటర్ అలా పడుతూ ఉన్నాయన్నమాట శివలింగం మీద. అవి చూడ్డానికి చాలా ఆశ్చర్యకరంగా, వింతగా కూడా ఉన్నాయి. ఈ కాలం పిల్లలకి మనం తప్పకుండా చూపించాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. మన చరిత్ర ఏంటి, మన పురాతన కట్టడాలు ఏంటి, అందులో ఉండే అద్భుతాలను రుచి చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ పిల్లర్స్లో కనిపించేవి కూడా చెట్టు యొక్క మొదలే. ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకుని బయటకు వచ్చాం. కానీ ఇక్కడ సీతాదేవి ప్రతిమ, ఆ చుట్టూ ఉన్న మందిరం అంతా గ్లాస్తోని ఎంత బాగుందంటే చాలా బాగుంది చూడడానికి. కళ్ళు జిగేలు జిగేలు మంటున్నాయి అనమాట. మందిరం చుట్టూ కూడా ఒక పాండ్ ఉంది. దానిలోని కలవ పూలు అంటారు, తామర పూలు అంటారు. ఆ రెండింటికి ఎప్పుడు నాకు కన్ఫ్యూజనే. అసలు ఎంత సూపర్గా ఉందంటే ఆ వ్యూ, మీరు కూడా చూసేయాల్సిందే తప్పకుండా. రండి చూసేద్దాం. ఇది టాప్ ఫ్లోర్ అనమాట. టాప్ ఫ్లోర్ నుంచి చూస్తే ఈ వ్యూ ఇలా ఉంది. కిందకి వెళ్ళి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంటే దగ్గర నుంచి చూస్తాం కదా. ఇప్పుడు మనం సీతాదేవి గుడికి వెళ్ళే దారిలో ఉన్నాము. దానికి అటు ఇటు అంటే కిందన కూడా ఉన్నాయి, మొత్తం తామర పూలే అంతా కూడా. ఇప్పుడు ఈ దారిలోంచి ముందుకు వెళ్తాం మనం. అది చాలా అద్భుతంగా ఉంది, మాటల్లో వర్ణించలేనిదిగా ఉంది. ఈ దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే కదా తప్ప ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇది టీవీలో పెట్టుకుని చూస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా దాన్ని ఆస్వాదించాలని ఈ వీడియో ప్రత్యేకంగా చేశాను అనమాట. ఇగో మొత్తం ఈ మందిరం లోపలంతా కూడా గ్లాసెస్, సీతాదేవి అసలు అంత అందంగా ఉందో ఈ టెంపుల్ మొత్తం. జై బోలో జానకి మాతాకి జై.
దాన్ని నేనేదో చెప్పాలనుకుంటున్నట్టున్నాను కానీ మాటల్లో వర్ణించలేము. ఆ లోపలంతా కూడా ఆ గ్లాసెస్తోనే డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ అన్నీ ఉన్నాయి చూడండి, ఎంత అందంగా చేశారో. ఆ నైపుణ్యానికి జోహార్ చెప్పాల్సిందే. ఇప్పుడు మనం కింద ఫ్లోర్కి వెళ్ళి అక్కడ మనం ఏదైతే సినిమాలో చూస్తామో అటవీలో ఎలా ఉంటారు సీతాదేవి, అలాంటి ఒక ప్రతిమ ఉంది, దాన్ని కూడా చూసేద్దాం రండి. అశోకవనంలోని సీతాదేవిని చూడడానికి వచ్చిన ఆంజనేయ స్వామి వెనకాతలంతా కూడా అద్భుతంగా చెక్కారు. ఆ అమ్మ పడిన కష్టాలు తలుచుకుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏ స్త్రీ కూడా అలాంటి కష్టాలు పాలవకూడదని కోరుకుంటుంది. ఇగో ఇక్కడి నుంచి అయితే మనకి అవి అందుతాయి అన్నమాట. అంత దగ్గరగా ఉన్నాయి. కింద నుంచి చాలా దగ్గరగా చూసాం కదా, ఎంత అద్భుతంగా ఉందో, అనిర్వచనీయంగా ఉంది అసలు. అక్కడే చాలాసేపు ఉన్నాం, ఇంకా ఉండాలనిపించింది. కానీ మన ప్రయాణం ఇంకా ముందుకు సాగవలసి ఉంది. ఇక్కడ రోడ్కి అటు ఇటు కూడా చాలా దుకాణాలు ఉన్నాయి. అలా కొంచెం అవి చూసుకుంటూ ముందుకు వెళ్తే చాలు. ఇక్కడ world's largest Hanuman temple ఉంది, స్టాట్యూ ఉంది. అదేవిధంగా ఈ కొండలా ఉంది కదా, ఆ లోపలికి వెళ్తే గనక హనుమాన్ విగ్రహం చిన్నది కూడా ఉంది. దానికి రోజు పూజలు చేస్తారు. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట గుహలోకి. గుహలోకి వెళ్తే అక్కడ రోజు పూజ చేసే హనుమాన్ ఉంది. మనం ఇప్పుడు చూసాం కదా హనుమాన్ పెద్ద స్టాట్యూ, అది 110 అడుగుల ఎత్తున్నది, ప్రపంచంలోనే అతి పెద్దదంట. ఇలా గుహలోంచి ఇలా చూసుకుంటూ వెళ్తే అటు ఇటు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించి కొన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. అలా లోపలికి వెళ్ళిన తర్వాత హనుమాన్ విగ్రహం కూడా ఉంది. అక్కడ పూజలు చేస్తున్నారు. మన గోత్రనామాలు చెప్పి పూజ చేయించుకోవచ్చు. ఈ హనుమాన్ని కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం. ఇక్కడి నుంచి మనం గంగానది తీరాన ఉన్న వాల్మీకి ఆశ్రమంకి వెళ్దాము. ఏదైతే మనం ఇందాక సీతామర్హి చూసామో అక్కడ సీతాదేవి భూమిలో కలిసిపోయిందనమాట లవకుశలు పుట్టిన తర్వాత. ఇక్కడ చూసారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత బాగుందో. అక్కడి నుంచి దర్శనం చేసుకుని కొంతసేపు కూర్చుని బయటకు వచ్చేసాము. అక్కడే ఆంజనేయ స్వామి గుడి దగ్గరే రోడ్కి అవతల వైపు ఒక దుర్గాదేవి గుడి కూడా ఉంది. ఇంకా ఇది కూడా దర్శనం చేసుకుని ఇంకొంచెం ముందుకి, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ కన్నా కొంచెం తక్కువే ఉంటుంది. అలా వెళ్తే గనక గంగా నది వస్తుంది. ఆ తీరంలో వాల్మీకి ఆశ్రమం అన్నమాట. ఈ ఆశ్రమంలోనే కుశలవులు పుట్టారంట. తరువాత రామునికి కుశలవులకి యుద్ధం జరిగింది కదా, యుద్ధం జరిగిన తర్వాత సీతాదేవి ఆ లవకుశల్ని తండ్రికి అప్పగించి తను భూమిలో కలిసిపోతుంది. ఆ స్థలమే సీతామర్హి, ఏదైతే మనం ఇంతకు ముందు చూసామో అది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి గంగా నదిలోకి వెళ్ళి కొంచెం ఆ జలం తలపై చల్లుకుని ఆ గంగమ్మకు దండం పెట్టుకుని వాల్మీకి ఆశ్రమంకి వెళ్ళాము. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే చాలా దగ్గరే, కానీ ఇక్కడ మెట్లు మాత్రం చాలా ఎత్తుగా ఉన్నాయి. అప్పటి వరకు అలా వెహికల్లో కూర్చుని వచ్చాము కదా, ఒక 200 కిలోమీటర్స్ దూరం వచ్చాము. సో ఈ మెట్లు దిగడం కూడా చాలా కష్టంగా అనిపించింది. కానీ ఆ గంగమ్మని తాకిన తర్వాత ఆ అలసట అంతా పోయింది.
ఇక్కడ ఎక్కువ రష్ ఏమీ లేదు. దీని గురించి ఎక్కువ మందికి తెలుసో లేదో అనేది నా డౌట్. అందుకనే ఈ వీడియో మెన్షన్ చేస్తున్నాను అనమాట. మనం కాశీ వెళ్తాం, ప్రయాగ వెళ్తాం, త్రివేణి సంగమం వెళ్తాం, కానీ ఇంత దగ్గరలో ఉన్న దీన్ని దర్శించుకుంటే ఇలాంటి ప్లేస్ కూడా ఒకటి ఉంది అని చూపించడం నా ఉద్దేశం. ఇదే వాల్మీకి ఆశ్రమం చెప్పారు. అక్కడ వాల్మీకిది ఒక విగ్రహం ఉంది అంతే తప్ప అంటే చుట్టూ ఇంకేమీ అంతగా కనిపించలేదు. ఇక్కడ సీతాదేవి ప్రతిమ ఇక్కడే కదా సీతాదేవి తిరిగాడిన స్థలం కాబట్టి ఇక్కడ అంతా కూడా ఒక పవిత్రమైనదిగా భావిస్తారు. ఇప్పుడైతే ఒక పల్లెటూరు వాతావరణం ఉంది దీని చుట్టూ. ఎవరైనా ప్రయాగ వెళ్తే కనుక అక్కడి నుంచి జస్ట్ 60 కిలోమీటర్సే కాబట్టి ఇక్కడికి వచ్చి చూసి మన తల్లి తిరియాడిన ఈ స్థలాన్ని చూడొచ్చు. ఇప్పుడు మన ప్రయాణం త్రివేణి సంగమం వైపు. ప్రయాగలో ఏమేమి చూసామో నెక్స్ట్ వీడియోలో మీకోసం.